విశాఖ దక్షిణ నియోజకవర్గం జనసేన పార్టీ సీనియర్ నాయుకులు 32 వార్డుకార్పొరేటర్ డాక్టర్ కందుల నాగరాజు జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. అల్లిపురం నేరేళ్ల కోనేరు వద్ద జరిగిన పుట్టినరోజు వేడుకలకు ముఖ్య అతిథిగా విశాఖ దక్షిణ నియోజకవర్గ ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ హాజరయ్యారు. ఈ సందర్భంగా వంశీ మాట్లాడుతూ నాగరాజు సేవలు అత్యంత ప్రశంసనీయమని చెప్పారు. 32వ వార్డు కార్పొరేటర్గా సేవలు అందిస్తూ ఎంతో మంది జీవితాల్లో వెలుగులు నింపిన కందుల నాగరాజు ఎంతో మందికి స్ఫూర్తిదాయకమన్నారు. నిరంతరం ప్రజల మంచి కోసం తపన పడే వ్యక్తి అన్నారు. భవిష్యత్తులో మరింత ఎదగాలని అభిలషించారు. ఈ సందర్భంగా పలు సేవా కార్యక్రమాలను చేపట్టారు. 10,000 మందికి చీరలు, దుప్పట్లు, దివ్యాంగులకు వీల్ చైర్లు, పేద వధువులకు బంగారు తాళిబొట్టులు, పట్టు చీరలు, రజస్వల అయిన అమ్మాయిలకు వెండి పట్టీలు, పట్టు వస్త్రాలను పంపిణీ చేశారు. కార్పొరేటర్ కందుల నాగరాజు మాట్లాడుతూ తన పుట్టినరోజును పురస్కరించుకుని అతిథులుగా విచ్చేసిన కృతజ్ఞతలు చెప్పారు. 4 దశాబ్దాలుగా తాను ప్రజాక్షేత్రంలో ఉన్నట్టు తెలిపారు. జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ స్ఫూర్తితో సేవా కార్యక్రమాల్లో ముందుకు వెళ్తున్నట్టు చెప్పారు. తన ప్రయాణంలో అండగా నిలుస్తున్న జనసేన నాయకులకు, కార్యకర్తలకు కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో కార్పొరేటర్లు బీసెట్టి వసంతలక్ష్మి, నెల్లి గోవింద్, 31వ వార్డు ఇన్ఛార్జి రూపా, సింహాచలం దేవస్థానం ధర్మకర్తల మండలి మాజీ సభ్యులు, జాతీయ జర్నలిస్టు సంఘం కార్యదర్శి గంటా శ్రీనుబాబు, పలు కార్పొరేషన్ల చైర్మన్లు, కార్పొరేటర్లు, డైరెక్టర్లు, కూటమి నాయకులు, కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
వందే శంభుముమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవన్యనయనం వందే ముకుందప్రియం రాజ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాం.
రవికుమార్ గారు, వారితో వచ్చినటువంటి పురోహితులు అందరూ కూడా శివాలయ అర్చకులు వారికి అందరూ కూడా ధన్యవాదాలు తెలుసుకుంటున్నాం సార్. మరి ఇలాంటి కార్యక్రమం చేసినటువంటి కందుల వంశం వారు కూడా వంశీకృష్ణ శ్రీనివాస్ గారు పూలమాల చేస్తున్నారు. శ్రీ వంశీకృష్ణ శ్రీనివాస్ గారు మన ఎమ్మెల్యే గారు కందుల నాగరాజు గారిని పూలమాల చేస్తున్నారు. కార్యక్రమం పాల్గొన్న మరి బీసీ వసంత లక్ష్మి గారికి, జనసేన నాయకులకి, నాయకులు శాసనసభ్యులు మన
శతమితి శతం దీర్ఘమాయుః వేదాం బ్రహ్మణో వేదాం అమృతేనామృతాం తస్మై బ్రహ్మ చ బ్రహ్మ చ ఆయుః కీర్తిం ప్రజాం దదతి భాగదేవేనం ప్రణయతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘం. శ్రీరకల గోత్రికులు కందుల వంశీకులు అయినటువంటి ప్రతి ఒక్కరికి కూడా వారు కార్తీక మాసం మరియు జన్మదిన వేడుకల్లో నూతన వస్త్రాలు ఇచ్చే వారిని సాదరంగా సత్కరించుకుంటున్నారు. కనుక ఎటువంటి సాదర సత్కారాన్ని అశేషమైనటువంటి మహిళలకి వృద్ధులకి ఆపరేటర్ గారు అయినటువంటి వారి యొక్క
ఈ రోజు పుట్టినరోజు జరుపుకుంటున్న మా అన్నయ్య గారు కందుల నాగరాజు గారికి జన్మదిన శుభాకాంక్షలు. మీ అందరికీ వాళ్ళకి
నియోజకవర్గం శాసనసభ్యులు శ్రీ వంశీకృష్ణ శ్రీనివాస్ గారు ముఖ్య అతిథిగా విచ్చేసి మరి కందుల నాగరాజు గారు పుట్టినరోజు వేడుకలు ఆయన్ని ఘనంగా పరిష్కరించాలని ముఖ్యమంత్రి అలాగే అంగడి గుట్ట సమస్య కూడా వారికి మరి సబ్సిడీ ఇవ్వాలని డీజిల్ మీద, అలాగే వారికి 2 నెలలు సెలవు హలో బాబు దయచేసి స్టేజ్ అందరూ కూడా కార్పొరేటర్లకు అలాగే మరి ఈనాటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి పర్యటన చేసుకుంటూ ఏ సమస్యలు ఉన్నాయో ప్రజలకు ఆ సమస్యలను అలాగే జరుగుతుంది. అన్ని దానాల కన్నా గొప్పది. తెలుగు అర్జున్ గారు వారికి శాలువాతో సత్కరిస్తున్నారు. ప్రీతమ నాయకులు ప్రతి ఒక్కరు
66వ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం మనందరం కూడా ఈరోజు. మరి ఏం చెప్తాను, ఒకసారి 60 చేస్తానంట. సో ఇలానే ఎప్పుడు కూడా మీరు ఆనందంగా ఆరోగ్యంగా మీకు నచ్చింది చేస్తూ మీ స్టైల్లో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అమ్మ మీకు కూడా thank you.
తొమ్మిది వచ్చి మంచి మనకున్నారు, వర్షం తెలిసిపోతారు ఉన్నారు
పాల్గొనే
వారికి. అదేవిధంగా స్టేట్ డైరెక్టర్
జనసేన పార్టీలో మరి పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో.
మహానుభావుడు. అదే కాక నిర్మించి ఎంతో మంది చెల్లెమ్మలకు ఎన్నో విజయాల్ని అందుకున్నటువంటి
మన
Thank you so much అండి. మాట్లాడాల్సి కోరుతున్నాను.
బాబు తెలుగుదేశం, బీజేపీ, జనసేన కార్యకర్తలు, పార్టీ నాయకులకు అందరికీ
రకరకాల కార్యక్రమం.
వంశీకృష్ణ గారికి విశాఖ దక్షిణ నియోజకవర్గం అలాగే
ఎందుకంటే ఆయన కార్పొరేటర్ గా కాకుండా పుట్టినరోజు జరుపుకున్నటువంటి.
ఇవాళ పేద ప్రజల కోసం ఇవాళ ఎండనక వాననక తిరుగుతూ ఆయన ఇవాళ ఏంటంటే కోట్లాది రూపాయల ఆదాయం ఎవరైనా వస్తే ఎవరైనా ఏం చేస్తారు? ఆ డబ్బు కోసం వెళ్తారు. కానీ ఆయన వెళ్ళలేడు. దక్షిణ నియోజకవర్గానికి ఒక మణిపూస లాంటి వ్యక్తి, అటువంటి వ్యక్తి మా సోదరుడు. మరి నాకన్నా కొంచెం తక్కువ వయసు కూడా, ఎందుకంటే నేను ఈ స్థాయిలో ఉన్నాను అంటే, నేను ఈ రోజు కార్పొరేటర్ అయ్యాను అంటే కూడా ఇది మీ అందరి తాలూకా అభిమానం. మీ అందరి మధ్యన ఎప్పుడు కూడా నేను బర్త్డే చేసుకుంటాను. మీరే అంటే ఆయన చూస్తూ మాకు ఊరుకోడు, అది 100%, ఇరికించడం కాదు, 100%. అలాగనే వెంకటేశ్వర స్వామికి ఏంటంటే, వెంకటేశ్వర స్వామిని ఎవరైనా సరే తేడా చేస్తే అది గాల్లో కలిసిపోతారు. అంచేతను మా ఇద్దరు ఆయనకి నేను మనస్ఫూర్తిగా భగవంతుడి మీదగా ఈశ్వరుడి దగ్గర అభిషేకాలు చేసి పూజలు చేసి వచ్చి నేను చెప్పాను, ఆయన నిండు నూరేళ్ళు ఆయన ఆరోగ్యంతో ఉండాలి, అలాగే ఆయన మంత్రిగా చూడాలని నేను కోరుకుంటాను. నా కోరిక ఏంటంటే ఇక్కడ మా 32వ వార్డులో నేరల కొన్నారు ఒకటి, ఏడుగుళ్ళు ఒకటి, తర్వాత తారక రామ కాలనీలో ముఖ్యంగా ఏడుగుళ్ళు ప్రాంతం అది గత 75 సంవత్సరాలుగా మరి అది అలాగా మురికివాడగా ఉండిపోయింది. దాన్ని మొన్న మనందరూ విజిట్ చేయడం కూడా జరిగింది. కమిషనర్ గారు వచ్చారు, మీరు కూడా వచ్చారు. కానీ అది వెంటనే స్కీమ్ చేయాలని మరి నేనైతే మనస్ఫూర్తిగా మిమ్మల్ని అడుగుతున్నాను.
లక్ష్మి గారు, అలాగే లక్ష్మీ సమన్వయకర్త మా దుర్గా ప్రశాంత్ గారు, మా రూపా గారు. ఇది రాజకీయ వేదిక కాదు అన్న, ఎన్నో బర్త్డే చెప్పట్లేదు, కానీ ఇలాంటి బర్త్డేలు 100 జరుపుకోవాలని వారి దంపతులకు ఆ శివుని యొక్క ఆశీస్సులు, అలాగే మన ఇలవేల్పు అప్పన్న ఆశీస్సులతో పాటు వెంకటేశ్వర ఆశీస్సులు ఉండాలని నిండు నూరేళ్ల ఆశీస్సుతో రానున్న రోజుల్లో ఆయన అనుకున్న ప్రతి కోరిక తీరే విధంగా దేవుని యొక్క ఆశీస్సులు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అలాగే నా వంతు సహకారం ఆల్వేస్ ఉంటుందన్న, నువ్వు అడగవసరం లేదు, అడిగినా అడగపోయినా నా బాధ్యతగా ఖచ్చితంగా నువ్వు ఏది కోరుకుంటే జరగే విధంగా నా వంతు సహకారం అందిస్తానని చెప్పేసి తెలియజేసుకుంటూ, రానున్న రోజుల్లో ఇంకా ఉన్నతమైన పదవులు పొందే విధంగా దేవుని యొక్క ఆశీస్సులు నీకు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ఇవాళ అందరూ మాట్లాడారు, నిత్యం కూడా ఇక్కడ ఒక పండుగ వాతావరణం ఉంటుంది ఇల్లు. ఎందుకంటే మహిళలతో పాటు పేదలందరూ కూడా వస్తూ ఉంటారు ఇక్కడికి. ఎవరు చనిపోయినా ఎక్కడ ఏ కార్యక్రమం జరిగినా తన వంతు సహకరిస్తూ తనకంటూ ఒక ముద్ర వేసుకొని ఇవాళ జనంలో నిత్యం ఉంటున్నాడు. కాబట్టి ఆయనకి ఖచ్చితంగా ఒక మంచి పొజిషన్ వచ్చే విధంగా దేవుని ఆశీస్సులతో పాటు మా పవన్ కళ్యాణ్ గారు మా టీం అంతా కూడా ఉంటుందని చెప్పేసి మీకు తెలియజేస్తున్నా. రానున్న రోజుల్లో ఇంకా అద్భుతంగా సేవా కార్యక్రమాలు చేసే విధంగా ఆ దేవుని ఆశీస్సులు ఇవ్వాలని ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఇప్పుడే కోరుకున్నారు. ఖచ్చితంగా మనం ఇచ్చిన ప్రతి మాట మీ అందరి దీవెనలు నాగరాజు గారికి ఇవ్వాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ముఖ్యంగా మేమందరం కూడా ఈ మధ్య అల్లిపురం అందగాడు అంటున్నాం. నిజంగా కూడా అల్లిపురం అందగాడే. ఈ అందగాడిని మీరు అందరూ కూడా మనస్ఫూర్తిగా దీవించి ఉన్నతమైన పదవులు పొందే విధంగా దీవించాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నన్ను కూడా ఇందులో ఒక పార్టీగా చేసిన దంపతులు మోడల్ నియోజకవర్గం ఇచ్చిన ప్రతి మాట ఒక నియోజకవర్గం మొత్తం మీద ఎక్కడ ఏ మాట ఇచ్చామో ప్రతిదీ కూడా చేసి తీరుతాం, ఒక్కటే కూడా వెనుకాడేది లేదని ఈ సభ అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
మరి వంశీకృష్ణ శ్రీనివాస్ గారికి, మరి ఈ రోజు మన అందరి సమక్షంలో పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నటువంటి మన సోదరులు అల్లిపురం సుబ్బరామరెడ్డి గారు. ఎందుకంటే సుబ్బరామరెడ్డి గారు బీచ్ లో శివలింగాలు ఇంతకు ముందు పెట్టేవారు, కానీ ఇప్పుడు ఆయన వయసు రీత్యా రావడం లేదు. సో శివలింగం మాత్రమే పెడుతున్నారు. లాస్ట్ ఇయర్ ఇక్కడ పెట్టి ఇక్కడే భక్తులందరూ కూడా అభిషేకం చేసుకునే వెసులుబాటు కల్పించారు. ఈసారి దాన్ని బీచ్ లో షిఫ్ట్ చేయాలి, ఎందుకంటే మన అందరినీ రెయిన్ డ్యాన్స్ తీసుకెళ్లారు కాబట్టి. అలాగే శివరాత్రి కూడా ఆ పర్వదినం కూడా వాళ్ళిద్దరూ కూడా భార్య భర్తలు కూడా నిర్వహిస్తే బాగుంటుందన్న అభిప్రాయం. ఎప్పుడు కూడా రాజకీయాలకు కానీ కులాలకు మతాలకు అతీతంగా ఈ వార్డులో నిరంతరం సేవా కార్యక్రమాలు నిర్వహించబట్టే అంత పెద్ద ఎత్తున అన్ని ఓట్ల మెజార్టీతో అవలేలుగా గెలిచారు కందుల నాగరాజు గారు. మరి ప్రతి బర్త్డే వేడుకల్లో కూడా మేము జర్నలిస్టులు అందరం దాదాపు 200 మంది పాల్గొంటున్నాం. ఈ రోజు మేము అందరం కూడా వంశీ అన్నయ్య కోసం ప్రెస్ క్లబ్ లో వెయిట్ చేస్తున్నాం. అయితే అన్నయ్య గారు ఇక్కడ సుబ్రహ్మరెడ్డి గారు వదలలేదని తెలిసి అందరం ఇక్కడ షిఫ్ట్ అయిపోయాం. కార్యక్రమాన్ని ఇక్కడ షిఫ్ట్ చేసాం. కాబట్టి నిండు నూరేళ్ళు అది అందరూ కూడా ఎలా వస్తున్నారో చూడండి. నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతోనే ఎప్పుడు కూడా నాగరాజు గారి నిస్వార్థ పనులు నిరంతరం కూడా మంగళసూత్రాలు కానీ లేకపోతే నిత్యావసర వస్తువులు కానీ తన ఇంటికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా సాయం లేదు అనుకున్న చేసే వ్యక్తి ఏకైక వ్యక్తి నాగరాజు గారు. ధనం చాలా మంది కానీ దాతృత్వం ఉండాలి, అది పుష్కలంగా నాగరాజు గారు ఉంది. చాలా మంది కూడా డబ్బులు ఉన్నప్పటికీ కూడా కొంతమంది దానం చేయడానికి ఇష్టపడరు.
కాబట్టి నాగరాజు గారి జన్మదినం మరి మన అందరికీ కూడా ఒక పండగ వాతావరణంలో ప్రతి ఏటా కూడా చేస్తున్నారు. ఈ రోజు 10,000 మందికి చీరల పంపిణీ చేసే కార్యక్రమం కూడా ఉంది. అలాగే అందరికీ భోజన సదుపాయం కూడా ఏర్పాటు చేశారు. మరి నాగరాజు గారు
వంశీకృష్ణ శ్రీనివాస్ గారు, కందుల నాగరాజు గారు, మన సార్ గంటల శ్రీనుబాబు గారి చేతుల మీదుగా కొద్దిగా దర్శనం సైడ్ అవ్వండి సార్ కొద్దిగా సార్. మరి
నెక్స్ట్ బాబు గయాజ్ కూర్చోండి. నెక్స్ట్ భాస్కర్, బొద్దు భాస్కర్, నగేష్ తీసుకోండి. ఫోటోగ్రాఫర్.